చత్తీస్ ఘడ్ రాష్ట్రం నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పంతొమ్మిది వందల తొంభై నుంచి ఆదివాసీల వలసలు ప్రారంభమయ్యాయి. కాలక్రమేణా వలసలు ఎక్కువయ్యాయి. దీనికి కారణం అక్కడ నెలకొన్న పరిస్థితులు, అంటే సల్వాజుడుం కూడా ఒక కారణంగా విశ్లేషకులు చెబుతుంటారు. అందుకే రెండు వేల ఐదు తర్వాత వలసలు ఎక్కువయ్యాయని అనేక నివేదికలు స్పష్టం చేస్తున్నాయి.
ఆదివాసీ చట్టం మాకు కలపాలే కలపాలి. ఆదివాసీ చట్టం మాకు కలపాలే కలపాలి.
ఇక్కడికి వచ్చిన ఆదివాసీలు అడవుల్లో ఆవాసాలు ఏర్పాటు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో పోడు వ్యవసాయం వారి ప్రధాన వృత్తిగా కొనసాగుతూ వస్తుంది. సహజంగానే ఆదివాసీలు అడవి బిడ్డలు. అడవితో వారి జీవితాలు మమేకం అయి ఉంటాయి. అడవులతో వారి జీవితం అంతగా ముడిపడి ఉంటుంది.
రూపాయలు మొదలు వాటి గురించి మెమోరాండం ఇచ్చారు. ఎస్టీ సర్టిఫికేట్లు మన మండలంలో కోయ క్యాస్ట్ సంబంధించిన వాళ్ళందరికీ ఇస్తున్నాం. మీరు వలస వచ్చారు కాబట్టి మీ యొక్క క్యాస్ట్ ఇవ్వడానికి సరైన మనకు ఆదేశాలు లేవు. కావున మీరు ఈరోజు మీ పలు డిమాండ్స్తో ఈరోజు వచ్చారు కాబట్టి మీ యొక్క డిమాండ్స్ను పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మీ యొక్క సమస్యలు పరిష్కారం అయ్యేలా చూస్తామని మీకు హామీ ఇస్తున్నాం, తెలియజేస్తున్నాం.
మన హీరోస్ వేషం మన తండ్రి నుంచి మన ఆదివాసీ
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలంలో వలస ఆదివాసీలు రోడ్డెక్కారు.
ఆదివాసీ కదా మరి
తమ సమస్యల పరిష్కారం కోసం స్థానిక తహసీల్దార్, స్థానిక అటవీశాఖ అధికారి కార్యాలయాలకు వెళ్ళి మెమోరాండం అందించారు.
మన హీరోస్ మాట్లాడతారు మనకి ముఖ్య వాటంటారు ఇకే మూల మాలిక్ మనల అసలు ఒరిజినల్ మానే మనల మనకి పెడితే మంజు మన
జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున పెద్ద సంఖ్యలో కదిలిన ఆదివాసీలు తమ ఆటపాటలతో తమకు ఉన్న డిమాండ్లను తెలియజేస్తూ సాయిబాబా టెంపుల్ నుంచి మొదలైన ర్యాలీ
అసలు ఇంట్రెస్ట్ మూల మాలిక్ల మాట మందన సిరిడి భూమి తిరిగి దానికి గుడ్డ మడ్డ ఇందాకనే సాఫ్ మందన్ మాటేను ఈ వాటన దయ్యో నట్కన
తహసీల్దార్ కార్యాలయం వరకు వెళ్ళింది. ఈ సందర్భంగా ఆదివాసీ నాయకులు తహసీల్దార్ కార్యాలయంలో మెమోరాండం, అటవీశాఖ అధికారి కార్యాలయంలో మెమోరాండం ఇచ్చి తమ సమస్యలు పరిష్కరించాలని, తమకు ఎస్టీ సర్టిఫికెట్లు ఇవ్వాలని, తమకు పోడు పోడు భూములు హక్కు పత్రాలు ఇవ్వాలని కోరడం జరిగింది.
మన నాటిన పెద్ద మంచి సర్కార్ సర్వే కదా కొన్ని మెండే దూసరా మెండే ఎకరా.